Hi friends, welcome to Fathima Tailoring with Fashion. ఇవాళ వీడియో వచ్చేసి క్రిష్ణా ముకుందా మురారి హ్యాండ్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనమాట. బిగినర్స్ కూడా చాలా అంటే చాలా ఈజీగా అర్థం అవుతుంది, కన్ఫ్యూజ్ ఏమి ఉండదు అనమాట. వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా కామెంట్లో కమెంట్ చేయండి డౌట్ ఉంటే, ఓకేనా? హ్యాండ్స్ పొడవు వచ్చేసి 10 ఇంచులు అనమాట. హ్యాండ్ నేను వచ్చేసి హ్యాండ్ షేప్లో కట్ చేసుకున్నాను ఆల్రెడీ అయితే. మీకు హ్యాండ్ షేప్లో కట్ చేసిన తర్వాత కింది వైపు అయితే ఒక 3 ఇంచులు అయితే పెట్టేసేయండి, ఓకేనా? 3 ఇంచులు పెట్టేసిన తర్వాత ఇక్కడ మనం క్రాస్గా లైన్ డ్రా చేసేసుకుంటాం కదా, లైన్ డ్రా చేసేస్తున్నప్పుడు మీరు వెడల్పు అనేది ఎక్కువ పెట్టకండి, ఓకేనా? ఒక 2 ఇంచులు లేదా ఒక 3 ఇంచులు అయితే పెట్టేసుకోండి, సరిపోతుంది. నేనైతే ఒక 3 ఇంచులు అంతా పెట్టేస్తున్నాను అనుకోండి, ఒక 3 ఇంచులు అయితే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ అయితే అవసరం లేదు, ఓకేనా? ఈ విధంగా అయితే క్రాస్గా మార్చేసేసుకోవాలి వీడియో చెప్పినట్టు, ఓకేనా? క్రాస్గా మీరు ఇలా మార్చేసేసుకొని కట్ చేసినప్పుడు ఒక్కొక్క హ్యాండ్స్ అయితే అసలు కట్ చేయకండి. ఒకటేసారి రెండు హ్యాండ్స్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసి మార్చేసుకొని కట్ చేసుకోవాలి, ఓకేనా? లేదంటే ఒక హ్యాండ్ చిన్నగా వస్తుంది, ఒక హ్యాండ్స్కి ఎక్కువ వస్తుంది, ఓకేనా? మనం కట్ చేసినప్పుడు ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు ఫోల్డింగ్ తీసి చూపిస్తాను చూడండి. ఇది పైన ఉన్న క్లాత్ అయితే ఇప్పుడు అవసరం లేదు, ఓకేనా? మొత్తం తీసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే ఉంటుంది కటింగ్, ఓకేనా? ఇప్పుడు లైనింగ్ కట్ చేస్తాం కదా హ్యాండ్స్కి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసేసి చూపిస్తాను చూడండి. ఒరిజినల్ క్లాత్ నేను ఆల్రెడీ అయితే బ్లౌజ్ కట్ చేశాను. ఈ బ్లౌజ్ది వీడియో కూడా చేశాను, ఈ బ్లౌజ్ కటింగ్, ఓకేనా? స్టిచ్చింగ్ కూడా ఉంది, ఓకేనా? చూడండి చూడండి, ఈ విధంగా ఒక్కొక్క పార్ట్ తీసేసుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఒరిజినల్ క్లాత్కి బార్డర్ ఉంది కదా, బార్డర్ ఒక హ్యాండ్స్కి అయితే వచ్చేసి ఎక్కువ ఉంది బార్డరు, ఇంకో హ్యాండ్స్కి వచ్చేసి తక్కువ ఉంది బార్డర్ వచ్చేసి. కలర్ ప్లెయిన్గా వచ్చింది కాబట్టి అది అంటే హ్యాండ్స్కి డిజైన్ ఉంది, అలాగే కింది వైపు అయితే ప్లెయిన్గా వచ్చింది కాబట్టి ఆ ప్లెయిన్ మొత్తం తీసేస్తున్నాను, ఎందుకంటే కింది వైపు పైపింగ్ అయితే వేస్తాం కాబట్టి, ఓకేనా? ఈ విధంగా కట్ చేసిన తర్వాత సరే సమానంగా పెట్టేసుకొని లైనింగ్ని ఇప్పుడు మధ్యలో ఉంది కదా, మనం కట్ చేసాం కదా వి షేప్లో కట్ చేసిన మధ్యలో మన ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి. మీకు బిగినర్స్కి అయితే మనం కట్ చేసిన తర్వాత కుట్టడానికి కష్టం ఉంటే మీరు కట్ చేయకుండానే కుట్టండి, కుట్టిన తర్వాతనే కట్ చేయండి. ఒకవేళ మీరు పైపింగ్ వేస్తే కట్ చేయండి, క్లాత్ కట్ చేసి పైపింగ్ వేసేసేయండి, ఓకేనా? ఈ విధంగా కట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ అయితే చెప్తాను అది ఎలానో. ఇప్పుడైతే శారీలో ఉన్న క్లాత్ అయితే ఒక 30 సెంటీమీటర్ అయితే తీసేసుకున్నాను అనమాట. మీరు 3 ఇంచెస్ పెడితే 30 మీటర్స్ తీసేసుకోండి, 2 ఇంచెస్ అయితే 20 మీటర్స్ అయితే పెట్టేసుకోండి, ఓకేనా? 30 సెంటీమీటర్ ఎక్కువ అవుతుంది, బాగుంటుంది అనమాట, మరి ఎక్కువ అంతగా బాగుండదు. ఇలా ఫోల్డింగ్ వేసేసుకొని చూసేసుకోవాలన్నమాట క్లాత్. మనం ఇది వచ్చేసి డిజైన్ వచ్చింది కాబట్టి ఎటువైపు వేస్తే ఎలా వస్తుందని చూసేసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఫోల్డింగ్ వేసేస్తే డిజైన్ వచ్చేసి అడ్డు వచ్చింది, అలానే ఒకటే డిజైన్ వస్తుంది కాబట్టి ఉంది, ఓకేనా? ఇలా వీడియో చెప్పినట్టయితే ఫోల్డింగ్ మొత్తం తీసేసాను కదా. ఇప్పుడు ఇంకో ఫోల్డింగ్ వేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు పొడుగు అయితే ఫోల్డింగ్ అయితే చేసేసాను కదా. ఇలా ఫోల్డింగ్ వేసేసిన తర్వాత చూసేసుకోవాలి చూడండి. ఇలా ఫోల్డింగ్ వేసిన తర్వాత చూసిన తర్వాత చూడండి, డిజైన్ అనేది కరెక్ట్ వచ్చింది చూడండి. అప్పుడు వేసిన ఫోల్డింగ్లో అయితే ఒకటే సైడ్ వస్తుంది అనమాట డిజైన్, ఓకేనా? ఇప్పుడు మనం కట్ చేసిన పార్ట్ ఉంది కదా, మధ్యలో ఉన్న పార్ట్ పైన ఉన్న పార్ట్ని ఈ విధంగా ఆ షేప్ ఎలా ఉందో అలానే మార్చేసుకోవాలి, ఓకేనా? కొంచెం ఎక్స్ట్రా తీసేసుకోండి క్లాత్ వచ్చేసి, ఓకేనా?
ఎక్స్ట్రా పెట్టేసుకొని మార్చేసేసుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. ఇలా హ్యాండ్ షేప్ ఎలా ఉంటుందో అలానే మార్చేసేసుకోవాలి. హ్యాండ్ షేప్ మీకు రాకపోతే మనం కట్ చేసుకొని పెట్టేసుకున్నాం కదా క్లాత్ మీద, ఈ విధంగా షేప్ ఎలా ఉందో అలానే మార్చేసుకోవాలి. కాకపోతే ఎక్స్ట్రా మార్చేసేసుకోండి క్లాత్ని, ఓకేనా. మార్చేసేసుకొని కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఏ విధంగా అయితే మార్చేసేసుకున్నానో, ఎలా అయితే కట్ చేసుకున్నానో సేమ్ అదే విధంగా మార్చేసేసుకొని కట్ చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీ, కష్టమేం కాదు, ఓకేనా. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, కట్ చేసిన తర్వాత ఏ విధంగా ఉంటుందో వి షేప్లో చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. ఈ విధంగా అయితే కట్టేసుకోవాలి, ఓకేనా. ఈ కటింగ్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నా. చూడండి చూపిస్తున్నాను, ఇంకో రెండు పార్ట్స్ కట్ చేసాం కదా, ఎంత బాగుందో డిజైన్ వచ్చేసి, ఓకేనా. ఇప్పుడు కటింగ్ చేసుకున్న స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళేద్దాం, ఓకేనా. చూడండి ఫస్ట్ అయితే ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా ఈ క్లాత్లో ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ సీదా మీద పెట్టేసేయండి. మీరు లేదు పైపింగ్ వేస్తామనుకుంటే ఉల్టా మీదనే పెట్టేసి కుట్ట అనేది వేసేసేయండి. నేనైతే తిప్పేస్తున్నాను అనమాట. హ్యాండ్ వచ్చేసి పైపింగ్ వేయడానికి క్లాత్ అయితే ఎక్కువ లేదు కాబట్టి మీ దగ్గర ఆపోజిట్ కలర్ క్లాత్ ఎక్కువ ఉందనుకోండి, మీరు తిప్పేయకుండా ఈ విధంగా ఉల్టా సైడ్ వైపునే పెట్టేసి లైనింగ్ని కుట్టు అనేది వేసేసేయాలి, ఓకేనా. కుట్టు వేసిన తర్వాత పైపింగ్ అనేది వేసేసేయాలి. ఇది వచ్చేసి నేను తిప్పేస్తున్నాను. ఈ విధంగా ఎలా ఉందో ఆ షేప్ అనే ఈ షేప్లో ఉంది కాబట్టి వి షేప్లోనే మనం కుట్టు అనేది కుట్టాలి, ఓకేనా. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసిన తర్వాత కాట్ పెట్టేసుకోవాలి, ఓకేనా. కాట్ పెట్టడం వల్ల కరెక్ట్గా మనం తిప్పినప్పుడు కరెక్ట్గా ఫోల్డింగ్ అనేది వస్తుంది, ఓకేనా. క్లాత్ అనేది బాగా కూర్చుంటుంది అనమాట, ఓకేనా. చూడండి ఈ విధంగా తిప్పేసేయాలి వీడియో చెప్పినట్టుగా. ఇప్పుడు తిప్పేసిన తర్వాత కుట్టు అనేది వేసేసేయాలి, ఓకేనా. ఈ విధంగా చేత్తో క్లాత్ అనేది జరుపుతూ పై కుట్టు అనేది వేసేయండి, లేదంటే ముడతలాగా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి కోన షేప్ ఉంది కదా, వి షేప్లో, ఆ కోన దగ్గర అదే మూల దగ్గర పర్ఫెక్ట్గా కూర్చోదన్నమాట, ఓకేనా. ముడతలాగా వస్తుంది. మనం క్లాత్ని కొంచెం లాగాలి, కింది అంటే జరపాలన్నమాట. క్లాత్ ముడత రాకుండా నీట్గా పెట్టేసుకొని కుడుతూ రావాలి, పై కుట్టు అనేది కుడుతూ రావాలి వీడియో చెప్పినట్టుగా. ఇలా చూసారు కదా, నేను క్లాత్ని ఈ విధంగా అయితే జరుపుతున్నాను. చూసారు కదా, ఈ విధంగా కుట్టిన తర్వాత థ్రెడ్ని కట్ చేసేయాలి, ఓకేనా. ఇప్పుడు కుట్టాం కదా, ఇప్పుడు తిప్పేసిన తర్వాత ఇప్పుడు కింది వైపు కుట్టుకుంటూ రావాలి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని.
జాయిన్ చేసేసుకోవాలి. ఓకేనా? వీడియోలో చూపించినట్టుగా చూడండి, క్లాత్ని ఈ విధంగా జరుపుతూ ఉండాలి ముందుకు. చూడండి, ముడతలాగా పడదన్నమాట, క్లాత్ పట్టుకున్నట్టు ఉండదన్నమాట. ఓకేనా? ఇలా ఇలా ఈ సైడ్ అయితే కుట్టాం కదా, ఒకవేళ పట్టుకున్నట్టు ఉంటే లాగేసేయండి ఈ విధంగా. చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయాలి స్ట్రైట్గా వీడియోలో చెప్పినట్టుగా. ఓకేనా? ఇలాగా ఇలా కట్ చేసిన తర్వాత సైడ్కి ఉంది కదా లైనింగ్ మీద సేమ్ అదే విధంగా లైనింగ్ జారకుండా కుట్టు అనేది వేసేసేయాలి. చూసారు కదా, ఇలా అని సైడ్ వైపు కూడా వేసేసేయాలి. ఇలా వేసిన తర్వాత థ్రెడ్ని కట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఎక్స్ట్రా ఉన్న ఒరిజినల్ క్లాత్ కట్ చేయండి, లైనింగ్ క్లాత్ కట్ చేయకండి. ఓకేనా? ఇలా కట్ చేసేయాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసిన తర్వాత పైపింగ్ వేద్దాం. హ్యాండ్స్కి వచ్చేసి కింద ఓకేనా? ఇప్పుడు క్లాత్ వచ్చేసి తక్కువ ఉందని కదా, చూడండి ఇప్పుడు ఆ తక్కువ క్లాత్లోనే ఒక సైడ్ పైపింగ్ కోసం మాత్రమే వచ్చే విధంగా అయితే కట్ చేసుకోవాలి. స్ట్రైట్ కట్ చేసిన తర్వాత ఇక్కడ డిజైన్ వచ్చింది కదా, మధ్యలో ఒక పట్టిలాగా డిజైన్ వచ్చింది, దాంట్లో సగం కట్ చేసుకోవాలి స్ట్రైట్గా వీడియోలో చెప్పినట్టుగా. ఓకేనా? అందులోనే మనకు పైపింగ్ వేయడానికి అయితే వస్తుందన్నమాట. చూడండి, సీదా సీదా పెట్టేసుకోవాలి టూ పార్ట్స్ని ఈ విధంగా చూపించినట్టుగా. జాయిన్ చేసేసిన తర్వాత టూ పార్ట్స్ని కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత ఒకసారి ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటూ రావాలి. ఒకసారి ఫోల్డింగ్ చేయండి సరిపోతుంది, పైపింగ్ వేయడానికే కదా. ఓకేనా? లాస్ట్లో అయితే కుట్టు తీసేసి థ్రెడ్ని కట్ చేయాలి వీడియో చూపించినట్టుగా ఈ విధంగా. చూసారు కదా, ఇప్పుడు హ్యాండ్ తీసేసుకొని హ్యాండ్స్కి ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత హ్యాండ్ మీద ఇలా పెట్టేసుకోవాలి. సీదాకి సీదా పెట్టేసేయండి. ఓకేనా? స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలి. పాదం ఉంటుంది కదా, ఒక సైడ్ పాదం అంతా కట్చి వదిలేసేయాలి. ఎక్స్ట్రా మిగిలిన క్లాత్ని కట్ చేసేయాలి. ఓకేనా? ఇప్పుడు ఫోల్డింగ్ చేసేసుకుంటూ చిన్నగా మనకు సన్నగా రావాలంటే సన్నగా ఫోల్డింగ్ చేసేసేయాలి. ఓకేనా? సన్నగా ఫోల్డింగ్ చేస్తే సన్నగా పైపింగ్ అనేది వస్తుంది.
చూసారు కదా, మనం ఫోల్డింగ్ చేసేసుకుంటూనే కుట్టు అనేది వేసేసుకుంటూ రావాలి వీడియోలు చూపించినట్టు విధంగా. ఇప్పుడు లాస్ట్లో థ్రెడ్ని కట్ చేసేయాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేయాలి, అంతే. ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఇప్పుడు వి షేప్ ఉంది కదా, అక్కడ ఫ్రిల్స్ పెట్టాలి కదా, శారీ క్లాత్ కట్ చేసాం కదా, అది ఎలా కుట్టాలో ఇప్పుడైతే చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు క్లాత్ తీసేసుకుందాం. సీదా ఉల్టా చూసేసుకోవాలి, ఎటువైపు సీదా ఉందనేది. ఒక క్లాత్ అయితే పక్కన పెట్టేసి ఇప్పుడు తీసుకున్న క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ తీసేసుకొని ఈ విధంగా వి షేప్ ఉంది కదా, మనకి ఈ డిజైన్ ఎక్కడ రావాలి అనేసి చూసేసుకోవాలి, ఓకేనా. వీడియోలు చూపించినట్టుగా చూసారు కదా, ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా ఇలా పెట్టిన తర్వాత వి షేప్లో ఉంది కాబట్టి వి షేప్ వచ్చే విధంగానే కుట్టు అనేది వేసేసేయాలి మనం. చూడండి, ఇక్కడ క్లాత్ అనేది ఇలా ఆగకుండానే నీట్గా పెట్టేసి కుట్టు అనేది వేసేసేయాలి. చూసారు కదా, చూడండి ఇక్కడ సైడ్ వైపు ఈ విధంగా అలా కుట్టు వేసిన తర్వాత థ్రెడ్ని కట్ చేసేయాలి, ఓకేనా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కదా ఇక్కడ సైడ్ ఆ క్లాత్ని కట్ చేసేయాలి. షేప్ ఎలా ఉందో అలానే. ఇప్పుడు ఇక్కడ సైడ్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి కట్ చేసాం కదా, మళ్ళీ ఒకసారి ఫోల్డింగ్ చేసేసేయాలి హ్యాండ్స్ని. మళ్ళీ ఈ సైడ్ ఏమైనా ఎక్కువ వచ్చిందేమో అని చూసేసుకొని హ్యాండ్స్ని చూసుకోవాలన్నమాట. చూడండి, హెచ్చు తగ్గులు ఉంది కాబట్టి ఈ విధంగా చెప్పినట్టుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత సెంటర్లో కాట్ పెట్టేసుకోవాలి హ్యాండ్స్కి. ఈ విధంగా కాట్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు ప్రిల్స్ అనేది పెట్టేసేయాలి, ఓకేనా. చిన్న చిన్న ప్రిల్స్ పెట్టేసేయండి, మరి అంత దగ్గరగా మరి అంత దూరం కాకుండా. చూడండి, ఇంత ఇలా చిన్న చిన్నగా పెట్టేసేయాలి. ఈ సైడ్ మన వైపు అయితే పెట్టుకుంటూ వచ్చాం కదా, ఈ సైడ్ కాట్ పెట్టిన దగ్గర వరకు మళ్ళీ కాట్ పెట్టేసి ఈ సైడ్ వైపు ఆపోజిట్ ప్రిల్స్ అయితే పెట్టేసేయాలి. ఆపోజిట్ ప్రిల్స్ పెడితేనే హ్యాండ్స్కి అనేది లుక్ బాగుంటుంది అనమాట. మీకు ఇష్టం ఉంటే అలా పెట్టేసుకోండి, లేదంటే ఒకటే సైడ్ పెట్టేసుకోండి ప్రిల్స్, ఓకేనా. మీ ఇష్టం అది. నేనైతే ఆపోజిట్ అయితే పెడుతున్నాను, ఓకేనా. చూసారు కదా, ఈ విధంగా అయితే పెట్టేసేయాలి, ఓకేనా. ఇలా చూడండి, Krishna Mukunda Murari hands is ready. Like and share, subscribe to my channel. Thanks for watching.